Hi foodies, welcome to my channel Eat and Eats. ఈరోజు నేను మీతో షేర్ చేయబోయే రెసిపీ బొబ్బర్ల తాలింపు. దీన్ని గుగ్గిళ్ళు కూడా అంటారు. పాతకాలంలో ఈ రెసిపీ చాలా చేసుకుని తినేవారు. ఇది హార్ట్ హెల్త్కి చాలా మంచిది. గుగ్గిళ్ళు మనకి హార్ట్ హెల్త్కి, తర్వాత డైజెషన్కి ఇది మంచి ఫైబర్ అనమాట. మనకి డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. దాంతోపాటు కాల్షియం, మెగ్నీషియం, ప్రాస్పరస్ ఇందులో ఉన్నాయి. చాలా హెల్త్ బెనిఫిట్స్తో ఉంది. సో టేస్టీగా, ఎమ్మీగా ఇంట్లోనే ఎలా guggillu recipe చేయాలో చెప్తున్నాను. బొబ్బర్ల తాలింపు కోసం ఒక గ్లాసు బొబ్బర్లు తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్న గ్లాసుతో బొబ్బర్లు తీసుకుంటున్నాను. మీ ఇంట్లో ఉండే గ్లాస్తో కొలత తీసుకోండి. సో తీసుకొని నానబెట్టుకోవాలి. ఒక 3 నుంచి 5 అవర్స్ వరకు బాగా నానబెట్టుకోవాలన్నమాట. కుక్కర్ స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఏదైతే బొబ్బర్ని నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న బొబ్బర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 5 విజిల్స్ రానివ్వాలన్నమాట. ఇప్పుడు తాలింపు కోసం ఐటమ్స్ చెప్పబోతున్నాను. ఫస్ట్ వచ్చి ఒక స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. కరివేపాకు 2 నుంచి 3 రెబ్బలు తీసుకున్న తర్వాత 4 ఎండుమిర్చి కట్ చేసుకున్నవి తీసుకోవాలి. కడాయి పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఏదైతే తాలింపు చెప్పాను కదా అవన్నీ యాడ్ చేసుకోవాలి ఇంగ్రీడియంట్స్ని. ఇందులోకి నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తే బొబ్బర్లు చాలా టేస్టీగా ఉంటాయి. బొబ్బర్ల తాలింపులు చాలా బాగుంటుందన్నమాట. సో ఆ అల్లం వెల్లుల్లి అనేది ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చివాసన పోయిన తర్వాత మనకి ఏదైతే బొబ్బర్లు బాగా ఉడుకుతాయి కదా, ఉడికిన బొబ్బర్లని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. సో కారం అనేది మీ టేస్ట్కి అకార్డింగ్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొంతమంది స్పైసీ స్పైసీగా తినడం ఇష్టపడతారు. సో అందుకోసమే. సో ఉడికిన బొబ్బర్లు యాడ్ చేసుకున్నాం కదా, కొంచెం వాటరీగా ఉంటుంది. ఆ వాటర్ పోయేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా దగ్గరగా అవుతుంది బొబ్బర్ల తాలింపు. ఈ విధంగా చూస్తున్నారు కదా. సో దగ్గరగా అయిపోయిందంటే అయిపోయినట్టే. సో హాఫ్ మొత్తం రెసిపీ అనేది సూపర్గా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రస్ట్ చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే మీకు తెలిసిందే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో సర్వ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా మీరు సర్వ్ చేసుకుని ఇవ్వచ్చు. దాంతోపాటు ఉల్లిపాయలు యాడ్ చేసుకున్న చాలా బాగుంటుంది. తినేటప్పుడు అదిరిపోతుంది అనమాట. So bye guys.